అంటే మళ్ళీ అదే సభ్యులు ఎవరైతే ఇప్పుడు మనం క్రిమినల్స్ ఉన్నారు చట్టసభల్లో అని మాట్లాడుకుంటున్నామో వాళ్ళే అక్కడ చట్టాలు చేయాలి, దాన్నే ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎలా చేస్తారు? ఎందుకంటే ఎవరికైతే ప్రవేశం ఉండదు అని మనం ఏదో సినిమాలో చూసినట్టు ఇదిగో పలానా అవినీతి చేసిన వాళ్ళు ఇంతమందిని రాజకీయాల్లో లేకుండా చేసేస్తామంటే ఆ పార్టీలో వాళ్ళే ఎదురు తిరుగుతారు. సో అట్లాగే క్రిమినల్స్ని ఇప్పుడు రాకుండా చట్టం చేద్దామంటే ఒప్పుకుంటారా? పార్టీలు నిలబడతాయా? మరి దీనికి ఏమిటి సొల్యూషన్?
ఇప్పుడు మీరు చెప్పినట్టు మీరు చెప్పినట్టు గతంలో ఏం జరిగిందంటే మనకు దీనికి పునః పునరావృతం ఏంటంటే section eight of representation of people's యాక్ట్లో ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ఏముంటుందంటే ఎవరైతే నేరారోపణలు కలిగి వాళ్ళను ప్రూవ్ చేయబడిన సర్టెన్ అఫెన్సెస్ ప్రూవ్ అయినటువంటి వాళ్ళను వాళ్ళు ఎలక్షన్స్లో డిస్క్వాలిఫై చేసడానికి ప్రొవిజన్ ఆ ప్రొవిజన్ ఏర్పడింది. అయితే సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఈ సెక్షన్ ఉన్నంత మాత్రానే సరిపోదు. ఈ ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో సుప్రీంకోర్టు ఏమన్నదంటే వాళ్ళ వాళ్ళ ఎలక్షన్ నామినేషన్లో వాళ్ళు ఒక అఫిడవిట్ లోపల ఏ క్యాండిడేట్ మీద కేసులు అయితే ఉన్నాయో ఆ కేసులు అంతా లిస్ట్ అంతా చెప్పాలి అని చెప్పి ఆ ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వాళ్ళు ఆ విధంగా చెప్పారు.
అవును.
దాన్ని అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు అన్నట్టుగానే అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఇట్లా ప్రొజెక్ట్ చేస్తే మాకు ఓట్లే రావడం కష్టం అవుతుంది, ఇది కరెక్ట్ కాదని గవర్నమెంట్ మీద ఒక ప్రెషర్ తీసుకొచ్చారు. That is called a pressure group. అప్పుడు ఏం చేసిందంటే దాన్ని ఆ యొక్క డైరెక్షన్స్కు ఆల్టర్ చేయడానికి కొరకు రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో కాండక్ట్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్లో అప్పటి ప్రభుత్వం ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చింది, అవసరం లేదు అన్నట్టుగా. దాన్ని మళ్ళీ ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు ఏమందంటే ఇది ఉండి తీరాల్సిందే అని మళ్ళీ సుప్రీంకోర్టు చెప్పినాక అప్పటి నుంచి ఈ అఫిడవిట్ అనేది మీరు వినుంటారు.
అవును.
అఫిడవిట్ లోపల అనేక రకాలుగా ఏ ఏ క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తున్నాడో అతని మీద ఉన్న నేరారోపణలు చెప్పాల్సిందే. అయితే దాని నుంచి తర్వాత తర్వాత క్రమేణా ఇది ఒక ఎట్లయిందంటే ఇది ఈ కేవలం సుప్రీంకోర్టు కాగ్నిజెన్స్ తీసుకొని దేశం లోపల ఎంతోమంది ఎలక్ట్ అయిన రిప్రజెంటేటివ్స్ వాళ్ళ మీద అనేక రకాల కేసులు ఉన్నాయి, కోర్టుల్లో వీటి ట్రయల్ కావడం లేదు, వాళ్ళు ప్రెషర్ తీసుకొస్తున్నారు. అందుకని సుప్రీంకోర్టు ఏమన్నదంటే స్పెషల్ కోర్ట్స్ పెట్టి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పెట్టి ఇది ట్రయల్ చేయాలి. అయినా కానీ అవి ముందుకు పోవడం లేదు. నిన్న సుప్రీంకోర్టులో అశ్విని కుమార్ ఉపాధ్యాయ వాళ్ళు పిటిషనర్ కౌన్సిల్ చెప్పినట్టుగా ఫార్టీ టూ పర్సెంట్ కేసులు ఇంకా దేశంలో ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద ఉన్నాయి. ఇంకా అక్కడ వాళ్ళు రేవజ్ పిటిషనర్ పిటిషనర్ రేజ్ చేసిన ఇష్యూ ఏంటంటే ఒక్కసారి డిస్కో ఒకసారి పనిష్మెంట్ అయ్యేది ఉంటే అతన్ని పర్మనెంట్గా డిస్క్వాలిఫై చేయాలి, కంటెస్ట్ చేయకుండా. అయితే ఈ విషయాలన్నీ ఉన్నాయి. మీరు అన్నట్టుగా వీళ్ళు వీళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ శాసనసభలో పార్లమెంట్లో వరకు ఉంటే వీళ్ళు ఒక ప్రెషర్ గ్రూప్ తయారై వాళ్ళు చట్టం రాకుండా తీసుకొస్తారనేటువంటి అవకాశం ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే ఏంటంటే ఈ సుప్రీంకోర్టు ఇది ఏదైతే వాళ్ళ లిటిగేషన్లో నిన్న లార్జర్ బెంచ్కు రెఫర్ చేయాలనేటువంటి ఒక ఇష్యూ కూడా వచ్చింది. సుప్రీంకోర్టే స్వయంగా ఈ విషయంలో సుదీర్ఘంగా ఆలోచించి ఇటువంటి కండిషను, ఇటువంటి డిస్క్వాలిఫికేషన్ ప్రొవిజన్ ఉంటే బాగుంటుందనో లేక ఉండి తీరాలనో కానీ వాళ్ళు ఒక జడ్జిమెంట్ చెప్పినప్పుడు అప్పుడు పార్లమెంటరీ ఎగ్జిక్యూటివ్ గవర్నమెంట్ వాళ్ళు ఒక చట్టం తీసుకురావడానికి వీలు పడుతుంది.
సో ఇందాక ఇప్పుడు విద్యాసాగర్ గారు అన్నట్టు రూలింగ్ మీరు అన్నట్టు అదే ఆ రూలింగ్ కనుక చేస్తే దాన్ని ఖచ్చితంగా పాటించాల్సిందే, అపెక్స్ బెంచ్ కనుక ఒక రూలింగ్ ఇస్తే.
అంతవరకు చెప్పండి.
సో అది జరగడానికి సమయం పడుతుందా, లేకపోతే అది జరగడానికి ఏమన్నా అడ్డంకులు ఉన్నాయా? సరే పార్టీలు ఇప్పుడు కాదు రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడు కాదు మా సంస్థలు ఉన్నాయి, ఇప్పుడు మీడియా సంస్థలు ఉన్నాయి, స్వీయ నియంత్రణ ఉంటుంది, మేము ఏమి టెలికాస్ట్ చేయాలి, ఏం చేయకూడదు, ఏం మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంత మాట్లాడకూడదు అని.
అది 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 జరగడానికి ఏమంటే ఇప్పుడు
సరే డిజిటల్ ఛానల్స్ కొన్నిటికి ఉన్నాయో లేవో అది వేరే విషయం. అలాగే ఈ పార్టీలకు కూడా స్వీయ నియంత్రణ అనేది పార్టీ అధినేతలకు ఉంటుంది, అది జాతీయ పార్టీ అయినా లేకపోతే ప్రాంతీయ పార్టీ అయినా. కానీ వాళ్ళకున్న అనేక అనేక కారణాలతో పలానా వాడైతేనే గెలుస్తాడు, పలానా వాడైతే గెలవడు, లేకపోతే పలానా వాడి దగ్గర డబ్బు ఉంది, పలానా వాడి దగ్గర లేదు, ఇలా సో మెనీ ఈక్వేషన్స్. లేకపోతే క్యాస్ట్, సోషల్ ఇంజనీరింగ్ ఈక్వేషన్స్లో ఇంతమంది నలభై శాతం మంది, యాభై శాతం మంది ఏవి మర్డర్లు, కిడ్నాపులు, మానభంగాలు చేసిన వాళ్ళు కూడా మనకి ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు. సో ఆ స్వీయ నియంత్రణ వాళ్ళకి విధించాల్సిన పరిస్థితి లేకపోతే అథారిటీ ఎవరు తీసుకోవాలి ఇప్పుడు?
చాలామంది అది సుప్రీంకోర్టే constitution bench five judges bench వాళ్ళు కాన్స్టిట్యూట్ అయ్యి సుప్రీంకోర్టే కనుక ఓ జడ్జిమెంట్ లే డౌన్ చేసి ఒక రూలింగ్ ఇవ్వగలిగితే దాన్ని బట్టి ఈ దేశంలో ఇంప్లిమెంట్ కావడానికి వీలు పడుతుంది. కానీ అది సుప్రీంకోర్టు ఎంత ముందుకు వెళ్ళి చేయగలుగుతుంది అనేటువంటి ఒక విషయం ఇప్పుడు మనం ఆలోచించాలి. అదే నిన్న పిటిషన్ రేజ్ చేశాడు.
అవును,
అది పొలిటికల్ పార్టీసు ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ పొలిటికల్ పార్టీసు అటువంటి చట్టం తీసుకురావడానికి కొరకు కొద్దిగా వెనక ముందు అయితే అక్కడ పొలిటికల్ ప్రెషర్ ఉంటుంది. ఏ బీజేపీనే కానీ Congress కానీ ఏ పొలిటికల్ పార్టీ నా పొలిటికల్ పార్టీలో ఒక ప్రెషర్ ఉంటుంది, వాళ్ళు తీసుకురాలేరు.
ఎనీ పార్టీ.
ఈ ప్రెషర్ మీకు ఇంతకుముందే చెప్పాను, ఎన్డీఏ గవర్నమెంట్లో సుప్రీంకోర్టు ఒక రూల్ ఉండాలంటే ఆ ప్రెషర్ తీసుకొచ్చి దాన్ని అమెండ్మెంట్ తీసుకొచ్చినారు. ఇప్పుడు సుప్రీంకోర్టే స్వయంగా ఇటువంటిది ఫండమెంటల్ రైట్స్ లోపల right to know, right to elect అనేది ఏది కాన్స్టిట్యూషనల్ ఇష్యూ కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక జడ్జిమెంట్ కనుక సుప్రీంకోర్టు ఒక లార్జర్ బెంచ్ కనుక లేకుంటే ఏదో ఒక విధంగా ఒక ప్రొనౌన్స్మెంట్ కనుక వస్తే దానికి ఒక నాంది కాగలుగుతుంది. అయితే ప్రభుత్వం అన్న అమెండ్మెంట్ తీసుకొస్తుంది ఎగ్జిక్యూటివ్ పార్లమెంటరీ యాక్ట్ ద్వారా, లేకుంటే సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఒక ప్రెసిడెంట్గా ఉండగలుగుతుంది. అది మనం గతంలో మనం వచ్చే రోజుల్లో వెయిట్ చేయాలి.
విద్యాసాగర్ గారు, యా అవును,
దీనికి ఒక సోషల్ ఆర్గనైజేషన్స్ ఒక ప్రెషర్ గ్రూప్గా ఏర్పడి పని చేస్తేనే అది అవకాశం ఉంది.
అంటే ఉన్నాయి ఇప్పుడు ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ లాంటివి కానివ్వండి, లేకపోతే ఏడీఆర్ లాంటి సంస్థలు ఎప్పటికప్పుడు దీని మీద ఒక విజిల్ బ్లోయర్స్ లాగా పనిచేస్తూ ఉంటాయి. కానీ వాటికి లిమిటేషన్స్ ఉన్నాయి, అవి నిర్ణయాలు తీసుకోలేవు కాబట్టి వాటికి లిమిటేషన్స్ ఉన్నాయి.
చేస్తుంటే
సో విద్యాసాగర్ గారు, ఇప్పుడు మీరు అన్న పాయింట్ మీద వారు చెప్పిందే రూలింగ్ అంటే అపెక్స్ బెంచ్ చేస్తే ఎగ్జిక్యూట్ చేయక తప్పదు అని. కానీ దానికన్నా ముందు ఇప్పుడు నేను ఇందాక స్వీయ నియంత్రణ పాయింట్ ఒకటి చెప్పాను కదా, సో రాజకీయ పార్టీలకి ఖచ్చితంగా ఇది అసాధ్యమైన